వస్తా ఉంటే చూశాను కృష్ణా నది చూస్తే కడుపు నిండింది ఆనందంగా ఉంది నీళ్లైతే కృష్ణా జలాలు పరవళ్లు దొక్కుతున్నాయి అది కూడా చూసినప్పుడు చాలా సంతోషంగా ఉంది దుర్గమ్మ తల్లి దయ వల్ల ఈ నెలలోనే కృష్ణా నది కూడా ఫుల్ గా శ్రీశైలం నిండింది నాగార్ నిండింది పులి చెంతల నిండింది రాయలసీమ గుడి నీళ్లు వస్తున్నాయి రాబోయే రోజుల్లో నీరుంటే ఏమైనా చేయొచ్చు అలాంటి రిజర్వాయర్ నిండే పరిస్థితి చెంది సంతోషం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఉంటే చూశాను కృష్ణా నది చూస్తే కడుపు నిండింది ఆనందంగా ఉంది నీళ్లైతే కృష్ణా జలాలు పరవళ్లు దొక్కుతున్నాయి అది కూడా చూసినప్పుడు చాలా సంతోషంగా ఉంది దుర్గమ్మ తల్లి దయ వల్ల ఈ నెలలోనే కృష్ణా నది కూడా ఫుల్ గా శ్రీశైలం నిండింది నాగార్జర్ నిండింది పులి నిండింది రాయలసీమ గుడి నీళ్లు వస్తున్నాయి రాబోయే రోజుల్లో నీరుంటే ఏమైనా చేయొచ్చు అలాంటి రిజర్వాయర్ నిండే పరిస్థితి వచ్చేందుకు సంతోషం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాం